Welcome to my YouTube channel Ramesh online. ఏపీలో పలువురు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఓటర్ల జాబితాలో పేర్లు గల్లంతు. ఫామ్ 12 సమర్పించిన పేర్లు లేని వైనం అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, పోస్టల్ బ్యాలెట్ జాబితాలో పేర్లు గల్లంతు. అనంతపురం జిల్లాలో ఓటు వినియోగించుకోలేకపోయిన పలువురు ఉద్యోగులు ఫామ్ 12 సమర్పణ, బ్యాలెట్ వినియోగంపై అస్పష్టత. పోస్టల్ బ్యాలెట్ కోసం ఉద్యోగులు ఫామ్ 12 సమర్పించిన కొన్ని చోట్ల పోస్టల్ బ్యాలెట్ ఓటర్ జాబితాలో పేర్లు గల్లంతయ్యాయి. అనంతపురం జిల్లాలో చాలా చోట్ల శుక్రవారం ఫామ్ 12 సమర్పించిన వారికి బ్యాలెట్లు రాలేదు. దీంతో కొందరు ఉద్యోగులు ఓటు వేయకుండానే వెనుదిరిగారు. దీనిపై ఎన్నికల అధికారులు, ఉద్యోగుల మధ్య కొంతసేపు వాగ్వాదం జరిగింది. ఓటు హక్కు వేరే నియోజకవర్గంలో ఉన్నా పనిచేస్తున్న చోటే ఫామ్ 12 ఇచ్చారు. వీరికి ఎక్కడ పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవాలనే దానిపై స్పష్టత లేదు. కొన్ని జిల్లాల్లో పోలింగ్ కేంద్రాల పీఓ, ఏపీఓలకు శిక్షణ కార్యక్రమాలు ఉన్నాయి. అక్కడే వారి పోస్టల్ బ్యాలెట్లకు అందేలా ఏర్పాట్లు చేశారు. ఇతర పోలింగ్ అధికారులు, ఓపీఓలకు శిక్షణ ఉన్న ఒక రోజు ముందు లేదా తరువాత పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్ వినియోగంపై శుక్రవారం నుంచి ప్రారంభమైంది. రాప్తాడు నియోజకవర్గంలో పోస్టల్ బ్యాలెట్పై గెజిటెడ్ అధికారి సంతకం చేసి స్టాంపు వేయాల్సి ఉండగా కొంతమందికి కేవలం సంతకం మాత్రమే పెట్టారు. దీంతో ఈ ఓట్లు చెల్లుతాయా లేదా అనే దానిపై అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. జిల్లా కేంద్రాల్లో ఓటుతో ఇబ్బందులు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి మరో న్యూస్ను చూస్తున్నాం. ఓటు ఒక జిల్లాలో ఉండి వేరొక జిల్లాలో పనిచేస్తున్న ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్న జిల్లా కేంద్రంలో పోస్టల్ బ్యాలెట్ వేయాలంటూ ఎన్నికల అధికారులైతే ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. అవి చాలా ఇబ్బందిగా మారాయి. విశాఖపట్నంలో ఓటు ఉన్న కొంతమంది ఉద్యోగులు విజయనగరం జిల్లాలో పనిచేస్తున్నారు. వీరు విజయనగరం జిల్లా కేంద్రానికి వచ్చి ఓటు వేయాలంటే 100 కిలోమీటర్ల పైన ప్రయాణం చేయాల్సి ఉంటుందని వాపోతున్నారు. నాయకుల ఒత్తిడి అనే న్యూస్ని చూస్తున్నాం. పోస్టల్ బ్యాలెట్ ఎవరికి వేశారో ఫోటో తీసి వాట్సాప్ చేయాలని కొంతమంది ఉద్యోగ సంఘాల నాయకులు ఒత్తిళ్లు చేస్తున్నట్లు ఓ వ్యక్తి కృష్ణా జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కొంతమంది ఉద్యోగ సంఘాల నాయకులు అధికార పార్టీతో, అభ్యర్థులతో ఒప్పందం కుదుర్చుకొని ఈ విధంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. సెల్ ఫోన్లు పోలింగ్ కేంద్రాలకు అనుమతించలేకపోతే ఇలాంటి వాటిని నివారించవచ్చని ఉద్యోగులు అయితే చెబుతూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.